శ్రీ గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా. భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున విశ్వవ్యాపకంగా చేసేటటువంటి ఏకైక పర్వదినము, ప్రపంచం మొత్తం కూడా సర్వజీవులు కూడా చేసుకోగలిగేటువంటి సులభమైనటువంటి వ్రతమే వినాయక వ్రతము. ఆ వినాయక వ్రతంలో ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే విగ్రహము స్థాపన చేయడం, మట్టితో చేసినటువంటి వినాయకుడిని స్థాపించడమే కాకుండా ఇరవై ఒక రకాల పత్రితో పూజ చేయడం అనేది ప్రధానం. ఏకవింశతి పత్రాన్ని పూజయామి అంటారు. కనుక ఋతువులో విశేషంగా లభించేటువంటి ఇరవై ఒక్క పత్రులని ఇరవై ఒక్క ఆకులు ఆకులతో తయారు చేసినటువంటి పూజాద్రవ్యాలతో భగవంతుడికి ఆరాధన చేయడం అనేది వినాయక వ్రతకల్పంలో ప్రధానం. వ్రతకథని చెప్పుకోవడం అనేది చివరి అంశం అయినప్పటికీ కూడా ఆ వినాయక వ్రతకల్పంలో మధ్యలో ఉండేటువంటి అతి గంభీరమైనది, ప్రధానమైనది, పరమాత్మకి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేది ఏకవింశతి పత్ర పూజ. ఈ ఇరవై ఒక్క రకాల పత్రి పూజించడం వల్ల పరమాత్మకి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అటు గణేష పురాణంలో, ఇటు బ్రహ్మవైవర్త పురాణంలో, శివపురాణంలో ఈ దీనికి సంబంధించినటువంటి ఈ పత్రికి సంబంధించిన అనేక విశేషాలు చెప్పారు. ఈ బ్రహ్మవైవర్త పురాణంలో ప్రత్యేకంగా చెప్పబడింది ఏంటంటే గరిక విఘ్నహరుడైనటువంటి గణపతికి ఈ గరిక విశేషమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుందట. మీరు బంగారు పూలతో చేసినా కూడా ఆనందం కలిగినటువంటి గణపతికి కేవలము గరికతో, గడ్డిపోచతోనే అనంతమైనటువంటి ఫలాల్ని ఇస్తారట. వరాల్ని పొందాలి అంటే వరసిద్ధి వినాయకుడికి తప్పనిసరిగా పూ ఏకవింశతి పత్రాలలో గరిక పూజ ప్రధానమండి. ఈ గరిక పూజకి సంబంధించిన పూర్వకథ ఏంటంటే, ఆ ఒకానొక సందర్భంలో, ఇది గణేష పురాణంలో ఉండేటువంటి విషయం, ఒకానొక సందర్భంలో దేవతలందరూ వచ్చి, అయ్యా లోకంలో ఒక భగ భయంకరమైనటువంటి ఓ రాక్షసుడు వచ్చాడు, ఆ రాక్షసుడు జీవులందరినీ కూడా తా తినివేస్తున్నాడు, భయంకరమైనటువంటి ఉగ్రమైనటువంటి ఆ అగ్నిజ్వాలలతో బయటికి వస్తున్నాడు, అతన్ని మీరు శిక్షించవలసింది అని గణపతిని ప్రార్థిస్తే, గణపతి విశేషమైనటువంటి ఆ భక్తుల అందరి యొక్క అభీష్టాన్ని తీర్చేటువంటి ఆ సిద్ధి వినాయక స్వామి వెంటనే వచ్చి ఆ వచ్చినటువంటి రాక్షసుణ్ణి, అగ్ని రూపంగా మండుతున్నటువంటి రాక్షసుణ్ణి మింగివేస్తారు. ఆ మింగివేసేటప్పటికీ పరమాత్మలో ఉంటాయి కనుక ఆ పరమాత్మ ఉదరానికి ఊర్ధ్వ భాగంలో ఉంచితే ఆ పరమాత్మకు ఒంటి నిండా తాపం వచ్చిందట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు విశేషంగా గంగాజలంతో ఉపచారం చేశారట, క్షీరంతో ఉపచారం చేశారట. ఎన్ని చేసినా కూడా పరమాత్మ యొక్క ఉగ్రత్వం తగ్గలేదట. అప్పుడు అనుకోకుండా గరికపోసతో స్వామికి కప్పివేస్తే ఆ గరిక స్పర్శ కలగడం వల్ల పరమాత్మకి తాపం పోయిందట. అందుకని ఏకవింశతి పత్రాలలో గరిక పూజ అనేది ప్రధానంగా చేస్తారు. అయితే లోకంలో ఒక మాట అన్నారు, భక్తి లేని పూజ పత్రి చేటు అని. అంటే ఇప్పుడు మనం సమర్పించేటువంటి ఇరవై ఒక్క అంశాలు కూడా మామూలుగా సంవత్సరం మొత్తం చూస్తే దాన్ని మనం చాలా తృణీకరిస్తాం.
ఏది తృణము అంటే గడ్డి మొదలు ప్రతిదాన్ని కూడా తృణీకరిస్తాం. అట్లా తృణీకరించకుండా ఆ ఇరవై ఒక్కటికి కూడా విశేషమైనటువంటి గౌరవాన్ని గణపతి ఇచ్చారు. అంటే ప్రకృతిలో సులభంగా దొరికేటువంటి వస్తువుల్ని గణపతికి సమర్పించమన్నారు. ఈ భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజు వచ్చేటువంటి వరసిద్ధి వినాయక వ్రతంలో ప్రధానంగా పత్రికి విశేషమైన ప్రాధాన్యం ఉంది. శ్రద్ధగా పత్రి పూజ చెయ్యండి.